అమృతం అండి. నా వంటకం నేను చెప్పుకోను కాదు, కానీ వెజిటేబుల్ బిర్యానీ చక్కగా అన్ని వెజిటేబుల్స్ తోటి బిర్యానీ చక్కగా వేడివేడిగా తింటుంటే ఉంది మజా, ఎంత టేస్ట్గా ఉందో. దానితోడు చక్కగా పెరుగు చట్నీ కూడా చేసుకున్నాను, ఇంకా బాగుంది. చాలామంది ఈ బిర్యానీ చేసేటప్పుడు చాలామంది కొన్ని కూరలు ఇష్టపడరు, కానీ చక్కగా బిర్యానీ తోటి ఈ వెజిటేబుల్స్ అన్ని వేయడం వల్ల మంచి టేస్ట్ వచ్చింది. మరి మీరు కూడా ట్రై చేస్తారా?
మరి టేస్టీ టేస్టీ ఫాస్ట్ ఫుడ్ స్టైల్ బిర్యానీని చూద్దామా? అయితే దీనికి నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 2 గ్లాసెస్ వాటర్ రేషియోలో పోసుకున్నానండి. అంటే 2 గ్లాసెస్ బిర్యానీ రైస్ తీసుకొని దానికి 4 గ్లాసెస్ వాటర్ వేసి దాదాపుగా 1 అవర్ నానబెట్టుకోవాలి. ఆ తర్వాత నూనె వేసి మూకుళ్ళో కొద్దిగా వేడైన తర్వాత దాల్చిన చెక్క, పువ్వు, అలాగే యాలకులు, బిర్యానీ ఆకు, ఇలాగా మనకి కావాల్సిన మసాలాలు స్పైసెస్ వేసుకొని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, నేనైతే అప్పటికప్పుడు దంచుకుంటాను, పేస్ట్లా వచ్చి కాకుండా కొద్దిగా పొడి పొడిగా వేసుకుంటాను. ఆ తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, పుదీనా ఈ మూడింటిని కూడా వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం స్పైసెస్ని వేయించుకున్న తర్వాత ఈ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అలాగే పుదీనా ఆకు వేయండి. ఆ తర్వాత ఇదిగో చూసారు కదా, ఇట్లాగా నేను క్యాప్సికమ్, బీట్రూట్, క్యారెట్, బంగాళదుంప ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నారు. మీరు బీన్స్, కార్న్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగా వేసేసాను అనమాట. వేసేసి ఒక 5 to 7 minutes బాగా ఉడకనివ్వాలి వెజిటేబుల్స్ని కూడా. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని మనం ఏం చేయాలంటే, ఇందాక నానబెట్టుకున్నాం కదా బియ్యాన్ని, దానిలో ఈ ఉడికించుకుని అంటే చక్కగా ఉప్పు వేసుకుని నేను మగ్గించేసుకున్నాను అనమాట.
సో నానబెట్టిన ఆ బాస్మతి బియ్యంలో ఉడికిపెట్టుకున్న మసాలాలు, వెజిటబుల్స్ వేసేసి 5 విజిల్స్ వచ్చేంత వరకు మనం, అంటే నేను ప్రెషర్ కుక్కర్లో పెట్టాను, మీరు రైస్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. 5 విజిల్స్ మినిమం 3 to 5 whistles మధ్యలో మీరు తినే పొడి దాన్ని బట్టి వేసుకుని ఈ రకంగా మనం ఉడికించుకున్న తర్వాత ఒక పావు గంట తర్వాత తీసుకోవాలండి. వెంటనే తీస్తే ఆవిరి వచ్చి తడైపోతుంది. దీనిలో నేను ఆంధ్ర స్టైల్ పెరుగు పచ్చడి చేశాను. ఆంధ్ర స్టైల్ అంటే ఏం లేదు, కొంచెం చిక్కగా పెరుగుని చిలుపుకుని దానిలో ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని చేసుకోవాలి. ఇలా చేసుకుంటే టేస్టీ టేస్టీ మనకి వెజిటబుల్ బిర్యానీ రెడీ. ఎవరైనా ఇంటికి వస్తున్నప్పుడు మనకి దగ్గర జస్ట్ ఓన్లీ ఒక క్యారెట్, ఒక బంగాళదుంప ఉన్నా కూడా ఇంట్లో కొత్తిమీర అది ఉంటుంది కాబట్టి ఇది వేసుకుని తింటే భలే ఉంటుంది. ఇందాక నేను వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టుగా అమృతం లాగానే ఉంటుంది. ఇది జస్ట్ మనకి ఒక చిన్న కప్
తిన్నా కూడా ఫిల్లింగ్గా అనిపిస్తుంది, ప్లస్ వెజిటేబుల్స్ అన్నీ కూడా లోపలికి వెళ్ళిపోతాయి. నచ్చితే please like, share and subscribe. Thank you.